మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూకశంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీ సారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. ఆరో శ్లోకం స్తుతి శతకం నుంచి 56వది. పరావిద్యా హృద్యా. పరావిద్య ఉత్కృష్టమైన అత్యున్నత జ్ఞానం కలిగినది, అందరినీ మోహింపజేసే అందము కలిగినది కావున హృద్య కమలంలాంటి అందమైన కన్నులు కలిగినది, మరకత ప్రభానీల అంటే జాతి నీలం వంటి వర్ణము కలిగినది, శివుని హృదయాన్ని పరవశింపచేయునది, అమరావతి నగరవాసులచే అంటే దేవతల చేత ప్రార్థనలు అందుకునేది, జింక వంటి కన్నులు కలిగిన ఆ కామాక్షిమాత నా హృదయములోని అజ్ఞానాంధకారమును తొలగించుగాక అని సారాంశము.
పరావిద్యా హృద్యా శ్రితమదన విద్యా మరకత ప్రభానీలాలీలా పరవశిత శూలాయుధమన తమః పూరం దూరం చరణనత పౌరందరపురే మృగాక్షి కామాక్షి కమలతరలాక్షి నయతు మే.